రాజకీయం చెయ్యాలి అంటే పెట్టి పుట్టాలని చాలా మంది అనుకుంటా ఉంటారు. పెట్టి పుట్టకర్లా గుండుంటే చాలు.
ఏ పార్టీతో పొత్తులు లేకుండా, అంతర్గత ఒప్పందాలు లేకుండా ఓ 40 ఏళ్ల వ్యక్తి ఓ ప్రాంతీయ పార్టీని నడపడమంటే ఎంత ఫైటింగ్ స్పిరిట్ ఉండాలి. ఏకంగా కేంద్ర రాష్ట్రంలో అధికారంలో ఉన్న ఒక పార్టీని, ప్రభుత్వాన్ని ఢీకొట్టాలనుకోవడమే జగన్ పొటెన్షియల్ ఏంటో చెప్తుంది.
ఒక మనిషిని కొలవాలి అంటే ఓటమి తీసుకున్న తర్వాత ఎలా నిలబడి ఉన్నాడు,
2014 ఓటమికి కుంగిపోకుండా, చేజారిపోతున్న ఎమ్మెల్యేలను చూసి బేజారైపోకుండా అధికార పార్టీ ఎత్తులను చిత్తు చేసుకుంటూ ఏపీ పొలిటికల్ స్క్రీన్ పై సునామీ సృష్టించాడు.
Last but not least.
వీడు ఎలా ఉంటాడు అని అనటానికి అధికారం ఇచ్చి చూడండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.
అదేంటో ఇతను చెప్పనివి కూడా చేసేస్తున్నాడు. అలాంటి వాళ్ళని చరిత్ర గుర్తు పెట్టుకుంటే ప్రజలు గుండెల్లో పెట్టుకుంటారు.
వైసీపీ ప్రభుత్వం కావాలా లేదా అనేది ఆడపడుచులు నిర్ణయించుకోవాలి, యువత నిర్ణయించుకోవాలి, రైతాంగం నిర్ణయించుకోవాలి.